Hello everyone, Akhanda two Thaandavam first week కాసులు వర్షం కురిపించిందనే టాక్ వచ్చింది. సో సెకండ్ వీక్ కాస్త డల్ అయినాయి అంటున్నారు సినీ వర్గాలు. ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం ప్రస్తుతం ఎలా ఉన్నాయో. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు, ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello
Sir, first week ఎలా ఉందో, ఇప్పుడు సెకండ్ వీక్ ఎలా ఉంది సార్?
కొన్ని సినిమాల్ని మనం సెకండ్ వీక్ ఎలా ఉంది, ఫస్ట్ వీక్ ఎలా ఉంది అని చెప్పి మనం విశ్లేషణ చేయడానికి కూడా అవకాశం లేదు. కారణం ఏంటంటే సమాజ హితం కోసం, సమాజం కోసం ఉపయోగపడేటువంటి సినిమాలు, ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు కలెక్షన్స్ తోటి మనం కంపేర్ చేయలేం.
Okay
ఒకటి. రెండు, మనం కొన్ని కొన్ని అవార్డు ఫిల్మ్స్ చూసుకుంటే, ఇప్పుడు నేషనల్ అవార్డు ఫిలిమ్స్ వాటన్నిటిని తీసుకుంటే కలెక్షన్ పరంగా పూర్గా ఉంటాయి, కానీ అవార్డు విషయంలో మాత్రం వాటికి వస్తాయి.
yes sir.
ఇప్పుడు మిథునం సినిమా ఉంది, ఎగ్జాంపుల్ చెప్తా. మిథున సినిమా అనేది బాలసుబ్రహ్మణ్యం గారు వాళ్ళు నటించారు, ఆవిడ ఆయన నటించిన సినిమా మిథునం అవార్డు అవార్డు పిక్చర్, కానీ దాని కలెక్షన్స్ పూర్గా ఉంటాయి.
Yes sir. అవును.
అలాగే ఇట్లా చెప్పుకుంటూ పోతే అవార్డు ఫిల్మ్స్ అంటే అవార్డు స్థాయి ఫిల్మ్స్ అవార్డులు ఎవరికి ఇస్తారు? ఒక సమాజానికి పనికొచ్చేటువంటి మెసేజ్ ఇచ్చేటువంటి సినిమాలకి అవార్డులు ఇస్తారు. ప్లస్ ఆ సినిమాలో నటించినటువంటి నటులకి అవార్డులు వస్తాయి. కానీ కలెక్షన్స్ పరంగా ఆ సినిమాలను మనం చూడలేం. అలాగే ఇక్కడ బాలయ్య అఖండ సినిమాని మనం కలెక్షన్స్ పరంగా చూడకూడదంటే కలెక్షన్స్ పరంగా చూడాలి, అలాగే అవార్డు గెలిచేటువంటి సినిమాల కోణంలో కూడా చూడాలి.
ఓకే, అయితే ఇప్పుడు కలెక్షన్లు కాస్త డల్ అని అనే టాక్ నడుస్తుంది సార్, అదేమన్నా కొట్టింది అంటారా?
కలెక్షన్ల కోణంలో ఎందుకు చూడాలి ఈ సినిమాని అంటే బాలయ్య ఉన్నారు కాబట్టి. Balayya mass of the god కాబట్టి బాలయ్యకి ఉండేటువంటి ఇమేజ్ ఏదైతే ఉందో ఆ ఇమేజ్ని బేస్ చేసుకొని మనం కలెక్షన్స్ కోణంలో ఈ సినిమాలు చూడాలి.
Okay. అవును.
అంతే తప్ప ఆ సినిమాలో ఉండే సబ్జెక్టు, ఆ సినిమాలో ఉండే మెసేజ్ని మనం కోణం నుంచి తీసుకొని కలెక్షన్స్ని మనం విశ్లేషించడానికి అవకాశం లేదు. సో ఈ సినిమా ప్రధానంగా ఇచ్చిన మెసేజ్ ఏంటి? మన భారత భూమి ఏంటి, హైందవ ధర్మం ఏంటి, మన విలువలు ఏంటి, మన సంస్కృతి ఏంటి, మన సాంప్రదాయం ఏంటి, భారతదేశం ఏంటి, అసలు దాని యొక్క పవిత్రత ఏంటి అనేది క్లియర్ కట్గా సినిమాలో చూపించారు, చూపించగలిగారు.
ఎస్, హైందవ ధర్మం గురించి.
డైరెక్టరు శ్రీను బోయపాటి, బాలకృష్ణ గారి నటన, తమన్ మ్యూజిక్, ఇవి హైలైట్.
Yes sir.
దాన్ని గంగాధర శాస్త్రి గారి లాంటి వాళ్ళు ఆ సినిమా గురించి ప్రశంసిస్తున్నారు. ఆయన భగవద్గీతను ఔపాసన పోసి ఆ భగవద్గీతని అందరికీ అర్థమయ్యేలాగా పాటల రూపంలో కూడా అందజేసినటువంటి అద్భుతమైనటువంటి మహానుభావుడు ఎవరు?
Yes sir.
మహనీయుడు గంగాధర శాస్త్రి గారు. అలాంటి గంగాధర శాస్త్రి గారే సాక్షాత్తు శివుడే ఈ సినిమాని నిర్మించుకున్నాడు. అక్కడ బాలకృష్ణ కానీ, లేదంటే తమన్ కానీ, లేదంటే బోయపాటి కానీ, లేదంటే ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ నిమిత్త మాత్రలు.
అది దైవమే ఈ పని చేయించింది, అంత అద్భుతంగా ఉంది అని చెప్పి ఆయన చెప్తున్నారు. దాంట్లో మీకు ఇద్దరు సిస్టర్స్ ఉన్నారు, వాళ్ళు బ్రహ్మాండంగా శ్లోకాలు పాడారు. తర్వాత వాళ్ళు ఇద్దరు వాళ్ళు సంస్కృత శ్లోక శ్లోకాలు పాడేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు పాడారా.
Yes sir.
Mishra Mishra brothers Mishra brothers వాళ్ళు శ్లోకాలు పాడారు.
అవును.
సో ఇది ఒక అద్భుతమైనటువంటి స్పిరిచువల్ యాంగిల్లో ఉండేటువంటి సినిమా. అలాగే ఇది ఒక అంటే నేటి తరానికి కొంచెం అనుసంధానంగా ఉండేలాగా, ప్లస్ ఇప్పుడున్నటువంటి ఇప్పుడు సమకాలీన అంశాలకు జోడించి స్పిరిచువల్ని బాగా చూపించినటువంటి సినిమా ఇది.
ఓకే.
వైరస్ ఇప్పుడు మనకి కరోనా టైంలో వైరస్ ఎక్కడి నుంచి వచ్చింది? చైనా నుంచి వచ్చిందని చెప్పి ప్రపంచం మొత్తం చెప్తుంది.
Yes sir.
ఈ ప్రా ఈ వైరస్కి విరుగుడు వ్యాక్సిన్ కనుక్కునే దానికి రెండు రెండు సంవత్సరాలు పట్టింది, అవునా?
Yes sir.
So అది వైరస్ వర్సెస్ వ్యాక్సిన్ అనేటువంటిది ఒక యాంగిల్ అక్కడ చూడొచ్చు మనం. అలాగే ఆధ్యాత్మికం అంటే పవర్ఫుల్ గాడ్ పవర్ ఏంటి అనేది ఒక యాంగిల్. మూడోది ఏంది, భారతదేశంతో పెట్టుకుంటే ప్రపంచం యొక్క పరిస్థితి ఏంటి అనేది కూడా అద్భుతంగా చూపించగలిగారు.
Yes sir.
So కాబట్టి ఇది ఇదంతా కూడా మనం వైరస్ దగ్గర నుంచి దాన్ని వారు దాకా మధ్యలో మన సంస్కృతి సాంప్రదాయాలు, మన దేవుళ్ళు ఎవరైతే హనుమాన్ ఉన్నాడో, శివుడు ఉన్నాడో, వీళ్ళందరి యొక్క అంశగా అఘోర బాలయ్య అఘోరగా నటించినటువంటి ఆ నటన నభూతో నా భవిష్యత్ అని చెప్పి గంగాధర శాస్త్రి గారు లాంటి వాళ్ళు చెప్తున్నారు. నేను ఎందుకు ఆయన పేరు చెప్తున్నాను అంటే పదే పదే ఆయనకి వేరే వాళ్ళని కొనియాడటం, ప్రశంసించాల్సిన అవసరం లేదు ఆయనకి.
ఓకే.
నిస్వార్థపరుడు, స్వార్థపరుడు కాదు. ఒకవేళ ఆయన నిజంగా స్వార్థపరుడు లేదంటే డబ్బుల కోసం అయితే ఆయన అద్భుతమైన గాత్రం ఉంది, అద్భుతమైనటువంటి లిరిక్స్ తోటి పాటలు పాడగలరు ఆయన.
ఓకే.
కానీ ఆయన డూయెట్లు, ఈ ఎకిలికిలి పాటలు పాడరు ఆయన. ఎంత డబ్బు ఇచ్చినా కానీ పాడరు.
Yes sir.
మరి అలాంటి ఆయన ఈ సినిమాని ప్రశంసిస్తున్నారు కదా. అంటే మన సబ్జెక్ట్ ఓరియంటెడ్, మెసేజ్ ఓరియంటెడ్ కోణంలో నుంచి ఈ సినిమాని చూడాలా, హిట్ ఫట్ అనేది, లేదు కలెక్షన్స్ కోణంలో నుంచి చూడాలా అని అంటే మన సబ్జెక్ట్ ఓరియంటెడ్, మెసేజ్ ఓరియంటెడ్గా చూస్తే కనుక ఇది block buster hit.
Okay.
Collections పరంగా చూస్తే యావరేజ్ ఫిల్మ్ లాగా ఈ టాలీవుడ్లో ఉన్నటువంటి టాక్. కారణం ఏంటంటే ఫస్ట్ డే ఓపెనింగ్స్ బాగున్నాయి, ప్రీ రిలీజ్
Okay.
ప్రీ రిలీజ్ వసూళ్లు బాగున్నాయి. తర్వాత శాటిలైట్ రైట్స్కి సంబంధించినటువంటి అమౌంట్స్ బాగానే వచ్చినాయి. ఓటీటీకి సంబంధించినటువంటి కలెక్షన్స్ బాగానే వచ్చినాయి. ఆడియో రిలీజెస్ సంబంధించినటువంటి ఆడియో రైట్స్కి సంబంధించినవి బాగా వచ్చినాయి.
Yes sir.
ఇవన్నీ వచ్చినాయి. కాకపోతే థియేట్రికల్ కలెక్షన్స్కి వచ్చేటప్పటికి డిస్ట్రిబ్యూటర్స్ పెట్టినటువంటి అమౌంట్కి దగ్గరగా ఇంకా రాలేదు సెకండ్ వీక్ అయినప్పటికీ అనేటువంటిది ఉంది, టాలీవుడ్లో ఉంది.
ఓకే.
అదే అది రావాలంటే ఇంకొక ట్వంటీ పర్సెంట్ కలెక్షన్స్ రావాలి అని అంటున్నారు. ఎయిటీ పర్సెంట్ వచ్చినాయి, ఇంకో ట్వంటీ పర్సెంట్ రావాల్సి ఉందని చెప్పి థియేట్రికల్ కలెక్షన్స్ని బేస్ చేసుకుని చెప్తున్నారు.
ఎస్ సార్, ఇప్పుడు మూవీ టికెట్స్ స్టార్టింగ్లో కంటే కాస్త ఇప్పుడు ఈ వీక్ కాస్త తగ్గించినట్టు తెలుస్తుంది. దాని ఎఫెక్ట్ ఏమైనా పడింది అనుకోవచ్చు మనం?
యాక్చువల్గా లాస్ట్ వీక్ అంటే కూడా ఈ week frequency, ticket booking frequency తగ్గిందని చెప్తున్నారు. టికెట్ బుకింగ్ ఫ్రీక్వెన్సీ అయితే తగ్గిందని చెప్తున్నారు.
దీంతో పెరగచ్చు అని కూడా మనం అంచనా వేయచ్చు కదా.
ఎలా పెరుగుతుంది?
అంటే స్టార్టింగ్లో రేట్ ఎక్కువ అని వెళ్ళని వాళ్ళు ఇప్పుడు తగ్గాక ఏమైనా వెళ్ళే అవకాశాలు ఉంటాయి కదా.
మేబీ ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే ఈ సినిమాకి ఇప్పుడు వస్తున్నటువంటి ఈ రోజు వస్తున్న అడ్వాంటేజ్ అనుకోవాలా లేకపోతే అలా కూడా అనుకోవడానికి లేదు. కారణం ఏంటంటే అవతార్ సినిమా దాని మీద హోప్స్ ఎక్కువ ఉన్నాయి. అవతార్ సినిమా ఇక్కడ బాక్స్ థియేటర్ల దగ్గర బోల్తా పడింది, బ్యాడ్ టాక్ వచ్చేసింది. అవతార్ సినిమా బాగలేదు అనేటువంటి టాక్ వచ్చేసింది.
Yes sir.
So flop అనేటువంటి టాక్ వచ్చేసింది. సో దాంతో ఇప్పుడు థియేటర్ థియేటర్స్లో ఉన్నటువంటి సినిమా ఏముంది? అఖండనే కదా.
అవును.
కాబట్టి ఈ అవతారు సినిమా అనేది ఎక్స్పెక్టేషన్స్కి భిన్నంగా పూర్గా ఉంది కాబట్టి ఆ కారణంగా అఖండకి ఫ్రీక్వెన్సీ పెరిగే అవకాశం ఉందనేది కూడా టాలీవుడ్లో లెక్కలు వేస్తున్నారు. అంటే ఒక ట్వంటీ పర్సెంట్ థియేట్రికల్ కలెక్షన్స్ విషయంలో గ్యాప్ ఉంది అని అంటున్నారు. ఈ ట్వంటీ పర్సెంట్ రీచ్ అయితే కనుక మీకు వాళ్ళకి కూడా నష్టాలు రావు, నష్టాలు వచ్చే అవకాశం లేదు.
Yes sir.
So ఇప్పుడు ఈ అవతార్ ఫిల్మ్ అనేది ఎక్స్పెక్టేషన్స్కి రీచ్ లేదు కాబట్టి అఖండ మూవ్ అవుతుంది రాబోయే రోజుల్లో. ఈ వారం కూడా అఖండ అఖండకి కొంత ఫ్రీక్వెన్సీ ఉండే అవకాశం ఉంది అని అంటున్నారు. అది ఉంటే కనుక థియేట్రికల్ కలెక్షన్స్ కూడా ఉంటాయి.
Okay.
ఓవరాల్గా ఏంటంటే ఆ సినిమాకి పెట్టినటువంటి రెండు వందల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో అవైతే ప్రొడ్యూసర్స్కి వచ్చేసాయి, దాంట్లో ఎలాంటి డోకా లేదని చెప్పి చెప్తున్నారు సినిమా వర్గాలు.
ఓకే.
కాకపోతే థియేట్రికల్ కలెక్షన్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ కొంచెం స్లోగా ఉందని చెప్పి అంటున్నారు. బహుశా కొన్ని సినిమాలు ఏంటంటే ఫస్ట్ వీక్లో స్లో ఉన్నా కానీ సెకండ్ వీక్ నుంచి స్పీడ్ అయ్యే అవకాశం ఉంది. ఆ జాబితాలో ఏమైనా చేరుతుందేమో చూడాలి మనం.
Okay okay sir, thank you.